గౌరవ అందరూ కూడా గట్టిగా చెప్పాలి.
అన్న జనార్దన్ అన్న కూడా భారతీయ జనతా పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
నమస్కారం. మరి రూరల్ మండలంలో మాజీ సర్పంచ్ సంజీవ్ గారి ఆధ్వర్యంలో దాదాపు రెండు వందల మంది కార్యకర్తలు ఇవాళ పార్టీలో చేరిక కార్యక్రమం. రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికలప్పుడు, రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలప్పుడు ఏం జరిగింది? పక్కనే మీకు ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం ఉంది. అక్కడ ఏడు శాసనసభ సీట్లలో ఒక్క సీట్లో కూడా బీజేపీ గెలవలేదు. సినిమా లేదు. రెండు సీట్లు అయితే మా తప్పిదాల వల్లనే రెండు సీట్లు కూడా ఓడిపోయినాయి, లేకపోతే ఆరు సీట్లు వచ్చాయి. వచ్చే వరకు ఎవరైతే ఓటర్లు ఉన్నారో వారు వేరే విధంగా ఆలోచిస్తారు. దేశానికి నాయకత్వాన్ని ఎన్నుకునే ఎన్నికలు, ఇక్కడ ఓటింగ్ ప్యాటర్న్ పూర్తిగా డిఫరెంట్ గా ఉంటుంది, వేరే రకంగా ఉంటుంది అనే ఆలోచన మీరు చేయండి. ఇక్కడ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఉండవచ్చు కాక పోటాపోటీ మెజారిటీతో, కానీ కాంగ్రెస్ ఎందుకు ఓట్లేయాలి? కాంగ్రెస్ కు ఎందుకు ఓట్లేయాలి? పెద్దపల్లి నియోజకవర్గంలో కానివ్వండి, తెలంగాణ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ ఎందుకు ఓట్లేయాలి? కాంగ్రెస్ లోక్సభ సీట్లలో సగం సీట్లలో కూడా పోటీ చేస్తుంది దేశవ్యాప్తంగా. ఇక అధికారానికి వచ్చుడు కల్లా పట్టుమని ఒక రాష్ట్రంలో కూడా పది సీట్లు కూడా సంపాదించలేని పరిస్థితుల్లో, దీనావస్థలో కుంగి కృషించిపోయి అంతర్ధానమయ్యే దిశలో కాంగ్రెస్ పార్టీ ఉంటే, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒకటి రెండు సీట్లు ఎక్కువ ఇచ్చినంత మాత్రం ఎవరికి లాభం? పార్టీ అయితే ఎట్లా అధికారంలోకి వచ్చే అవకాశం లేదు. ఇవాళ నేను ఘంటాపథంగా చెప్పగలుగుతా, ఇవాళ మళ్ళా ఆదిలాబాద్ లోక్సభ మేము గెలుస్తాం. మా ఎంపీ అభ్యర్థి గిరిజన కోటాల కేంద్ర మంత్రివర్యులుగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. రాముని గాడుపు ఇస్తాను, ఒకవైపు రాముని గాడుపు ఇస్తాను, ఇంకోవైపు మోదీ గాడుపు ఇస్తాను. ఈ గాడుపులో మన అభ్యర్థులు గెలవడం ఖాయం. ఇక్కడ లోక్సభ మనం గెలవాలి, గెలిచి తీరాలి. కానుకగా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. మీరు ఒకసారి ఒక్క సీట్ అన్నా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర